నవంబర్ తొమ్మిది ఆదివారం ఎర్రగట్టుగుట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహించే పద్మశాలి కుల బాంధవుల కార్తీక మాస సామూహిక వనభోజనాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ ప్రాంత అఖిల భారత పద్మశాలి సంఘం హనుమకొండ జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం పిలుపునిచ్చారు. శనివారం కమలాపూర్ మండల కేంద్రంలోని కమ్యూనిటీ హాల్లో కమలాపూర్ మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు బొప్పా శివశంకర్ అధ్యక్షతన ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కార్తీక మాస వనభోజన కార్యక్రమానికి హాజరై పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఆనందం మాట్లాడుతూ స్నేహభావం, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేందుకు పద్మశాలుల ఐక్యతను సమాజానికి చాటేందుకు నిర్వహిస్తున్న కార్తీక మాస వనభోజన కార్యక్రమానికి కమలాపూర్ మండలం నుండి పద్మశాలి కులస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమ విజయవంతానికి పద్మశాలి పరపతి సంఘాల నిర్వహణ కమిటీకి తోడునివ్వాలని, ఆర్థికపరమైన చేయూతనివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో కమలాపూర్ వ్యవసాయ market committee chairman Tavatam Jhansi Rani Ravinder, convener Gaddam Bhaskar, co convener Vaidyam Rajagopal, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు పోరాండ్ల కృష్ణప్రసాద్, జిల్లా మీడియా కోఆర్డినేటర్ పులికంటి రాజేందర్, ఉపాధ్యక్షులు పోరాండ్ల రమేష్, వెంగళ వేణుగోపాల్, తుమ్మ శోభన్బాబు, గాని సత్యనారాయణ, దాస్ శంకరయ్య, ఆడెపు శ్రీకాంత్, మెండు రాంబాబు, పద్మశాలి కులస్తులు పాల్గొన్నారు.
ఈరోజు కమలాపూర్ మండలంలో తొమ్మిదో తారీఖు రోజు నాడు జరిగేటువంటి వనభోజనాల కార్యక్రమానికి సంబంధించి జిల్లా అఖిల భారత పద్మశాలి సంఘం తరఫున జిల్లా అధ్యక్షులు బొత్స ఆనందం గారు, మరి అదేవిధంగా హనుమకొండ జిల్లాల పరపతి సంఘాల కన్వీనర్ గారు రాజగోపాల్ గారు, గడ్డం భాస్కర్ గారు కన్వీనర్ గారు, వీరంతా కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మన కమలాపూర్ మండలంలో అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినారు. వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన మండలం నుండి అధిక సంఖ్యలో పద్మశాలులంతా తరలి రావాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున పిలుపునిస్తా ఉన్నాం. నా పేరు బొప్ప శివశంకర్, మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు.
ఎక్కువ సంఖ్యలో తరలివచ్చి ఆ కార్తీక మాస వనభోజనాలు విజయవంతం చేయాలి. చేసి మనం ఆ రోజు మరి అందరం కలుసుకోవాలి. ఎందుకంటే మనం రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నాం. మనమంతా ఒక తాటి మీదకి వచ్చి మనోళ్ళందరినీ చే గ్రామ స్థాయి నుంచి వెళ్ళి జిల్లా స్థాయి వరకు చైతన్యపరిచి మనం వారిని రాజకీయంగా చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ కార్తీక మాస వనభోజనాలు కాబట్టి పెద్ద సంఖ్యలో వచ్చి ఆడ పరిచయాలు ఉంటాయి, పరిచయ వేదిక ఉంటుంది కాబట్టి అందరూ ఒక రిలేషన్ ఏర్పడుతుంది. కాబట్టి రేపు రాబోయే రోజులలో మ్యారేజ్లు కాకపోతే ఈ రిలేషన్ అంతా కలుస్తారు కాబట్టి ఎక్కువ సంఖ్యలో వచ్చి ఈ కార్తీక మాస వనభోజనాలు విజయవంతం చేయాలని ఎల్క కమలాపూర్ మండల పద్మశాలి కుల బాంధవులందరికీ ప్రత్యేకంగా కోరుతున్నాను. ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా మరి హన్మకొండ జిల్లా ఏర్పడిన తర్వాత ఇదే మొదటిసారి మనం కార్తీక మాస వనభోజనాలు అనేది స్టార్ట్ చేశారు. మరి గడ్డం భాస్కర్ గారు, తర్వాత వైద్యం రాజగోపాల్ గారు ఎంతో బిజీ ఉన్న వాళ్ళు ఆ స్థాయిలో ఉండి కూడా మన కుల బాంధవులందరినీ ఏకం చేయాలనే ఉద్దేశంతో పద్మ మన పద్మశాలి కుల బాంధవులందరినీ ఒక తాటి మాయ తీసి ఒక తాటిపై తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్తీక మాస వనభోజనాలు అనేది ప్రోగ్రాం పిక్ చేయడం జరిగింది.
ఈరోజు పద్మశాలి కుల బాంధవులకు సంబంధించి వనభోజనాలు, కార్తీక వనభోజనాలకు సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పద్మశాలి కుల బాంధవులందరికీ, అధ్యక్షుల వారికి, కన్వీనర్ గారికి, తర్వాత కో కన్వీనర్ గారికి అందరికీ నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మనము ఇంకెన్నో చేసుకోవాలని, దేవుడు మనందరికీ ఆశీస్సులు కలిగించాలని, ఈ కార్యక్రమాన్ని అందరం ముందు ఉండి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.